ఆంధ్రప్రదేశ్లో కొంతమంది భక్తులు ఒక శివాలయం కట్టించారు. శివలింగాన్ని గర్భాలయంలోకి తీసుకొని వెళ్ళాలని వారు ప్రయత్నించగా వారు ఒక్క అడుగు కూడా ముందుకు కదపలేకపోయారు. వారు ఆశ్చర్యచకితులై ఆ విషయాన్ని కంచి పరమాచార్య స్వామి వారికి చెప్పడానికి కంచి వచ్చారు. స్వామివారు కొద్దిసేపు మౌనంగా ఉండి తిరుచి దగ్గరలోని శ్రీ వైద్యనాథ శాస్త్రి అనబడే వారిని ఒకరిని తీసుకుని రావాల్సిందిగా చెప్పారు. వారు వైద్యనాథ శాస్త్రి గారి చెవిలో ఏదో చెప్పి ఆ భక్తులకి వారిని మీతో పాటు తీసుకువెళ్ళండి అని చెప్పారు. వారి ఊరికి రాగానే శాస్త్రి గారు రోజూ వారి నిత్య అనుష్ఠానం తర్వాత గంటల తరబడి జపం చేసేవారు. అక్కడి వారు కొద్దిగా కలవరపడ్డారు. వాళ్ళ సమస్యను నివారించడానికి వారు ఏమి సలహా ఇవ్వలేదు అని. శాస్త్రి గారిని ఏమి అడగకుండా ఏమి జరుగుతుందో చూద్దామని ఊరకుండిపోయారు. శాస్త్రి గారు ఆ ఊరు వచ్చిన 21వ రోజున జపం ముగించుకొని శివలింగాన్ని గర్భాలయంలోకి తీసుకుని రావాల్సిందిగా వారికి చెప్పారు. వారు దాన్ని చాలా తేలికగా కదిలించగలిగారు. ఒక్క అడుగు కూడా ముందుకు కదిలించడానికి కూడా వీలు కానంత బరువున్న ఆ శివలింగం ఇప్పుడు దూది పింజలా చాలా తేలికగా ఉంది. ఈ అద్భుతం ఏమిటో తమకు వివరించగలరని వారు శాస్త్రి గారిని వేడుకున్నారు. శాస్త్రి గారు వారితో తనకు కూడా ఏమీ తెలియదని, పరమాచార్య స్వామి వారు ఈ శివలింగం ముందు కూర్చొని 21 రోజుల పాటు పంచాక్షరి జపించమని చెప్పారని, అంతకు మించి తనకు ఏమీ తెలియదని చెప్పారు. పరమాచార్య స్వామివారు ఈ 20వ శతాబ్దంలో కూడా పంచాక్షరి మహామంత్ర గొప్పతనాన్ని ప్రత్యక్షంగా చూపించారు. అప్పర్ స్వామి అని కొన్ని శతాబ్దాల క్రితం ఎట్లయితే పంచాక్షరి మంత్రాన్ని గొప్పతనాన్ని చూపించాడో అలాగా. ఎలా అంటే 63 మంది నాయనార్లలో నలుగురు ఆళ్వార్లుగా వారు అప్పర్, సుందరర్, జ్ఞాన సంబందర్, మాణిక్య వాచకర్ ప్రసిద్ధులు. అందులో ఒకరైన అప్పర్ను శివద్వేషి అయిన జైనరాజు ఒక బండరాయికి కట్టి నదిలోకి వేసి నిత్యము పంచాక్షరీ మంత్రమును జపించే అప్పర్ను రక్షించడానికి ఆ రాయిని నీట మునగనివ్వక నీటిపైన తేల్చి పరమశివుడు రక్షించాడు. పంచాక్షరీ మంత్ర రాజం యజుర్వేదాంతర్గతమైన రుద్రంలో వస్తుంది. నమశివాయ అనే మంత్రంలో శివశబ్దం అద్భుతమైనది. పాప పరిహారానికి పంచాక్షరిని మించిన విద్య లేదు అని మన స్వామివారు నిరూపించారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.